బాబాయ్ మీ పేరేంది?
నిజామయ్య.
ఆ, ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఏది కడపనేనా?
కాదు, ఈ ఊరే చెన్నూరే.
చెన్నూరా? ఎట్లుంది జగన్ సార్ ప- జగన్ సార్ పాలన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, ఆనందంగా.
ఉమ్,
పింఛనీలు ఏమి, అమ్మఒడి ఏమి,
ఉమ్, ఉమ్,
నలభై ఐదు వేలు ఏమి, అన్నీ బాగా జరిగిపోతుండే ఆయన పుణ్యాన.
ఉమ్, ఉమ్. అసలు ఒకప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఉందా?
లేదు, ఎప్పుడు లేదు.
ఉమ్. ఏ ప్రభుత్వం నుంచైనా ఇంత సహకారం మీకు అందిందా గతంలో?
లే, ఈయన వచ్చినంటే మాకు బాగుంది.
ఉమ్, ఉమ్,
ఇంటికాడికి పిలిచి ఇచ్చారు పింఛని, లేపి తెల్లారుజామున లేపి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్. అయితే బాబాయ్ ఈ విషయం చెప్పండి, ఒకప్పుడు మీ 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 కుటుంబం కావచ్చు, మీ ఇంటి చుట్టుపక్కల ఎంతోమంది కుటుంబాలను చూస్తూ ఉంటారు, చాలా ఇబ్బందులతో ఉండేవాళ్ళు.
అవు,
అప్పుడు వాళ్ళున్న పరిస్థితులకి ఇప్పుడు జగన్ పరిపాలన వచ్చిన తర్వాత, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి తేడా అంటే ఏం చెప్పాలి, ఏం చెప్తారు?
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది.
ఉమ్,
ఆయన పరిపాలన బాగా జరుగుతుంది, బాగా జరుపుకుంటూ ఉన్నాం.
ఉమ్.
ఆయన లెక్క నెల దాకా
పేదల జీవితాల్లో ఏమన్నా మార్పులు వచ్చాయా?
ఏమి లేదు, మా ఎట్టటోళ్ళది ఏమి లేదు.
ఉమ్, ఆ.
ఆయన
ఆహా, పేదల జీవితాల్లో మార్పులు వచ్చాయా?
వచ్చినాయి బాగా. ఆయన నుంచి ఆయన చేస్తా అంటే పనులకు బాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. కానీ మీరు చెప్పండి, అందరినీ ఈ ప్రశ్న అడుగుతున్నా నేను. ఇప్పటి వరకు మీకు ఏమైనా నా పరిపాలనలో మీ ఇంటి మీ కుటుంబంలో ఎవరికైనా కానీ మేలు జరిగితేనే ఓటేయండి అని అంటున్నారు. అసలు అలా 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 అడిగేటువంటి ముఖ్యమంత్రి, అలా చెప్పినటువంటి ముఖ్యమంత్రిని మీరు ఇప్పటివరకు ఎవరు నన్ను చూసారా?
బాగా జరుగుతుంది. ఆహా, చూడలేదు చూడలేదు చూడలేదు.
ఆ.
ఈ ముఖ్యమంత్రి నీకు మేలు జరిగింటే మాకు వెయ్యి అంటాడు.
ఉమ్, ఉమ్,
మేము ఉడితే ఆయనకే.
ఉమ్. ఏం ఆయన ధైర్యం ఏందట?
దేవుని దయ, ఆయన దైన్యానికి దేవుడు సహకరించినాడు.
ఉమ్, ఉమ్, ఆ. మరి ముగ్గురు కలిసి వచ్చా ఉన్నారే ఇప్పుడు, టీడీపీ వస్తూ ఉంది, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి వస్తూ ఉన్నారు. మరి జగన్ ఢీ కొట్టగలుగుతాడా?
ఢీ కొడతాడు బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా,
ఉమ్, ఉమ్. నిలబడతాడా జగన్ రెడ్డి?
బ్రహ్మాసనంగా.
ఉమ్. గెలిచేది ఎవరు?
నూట డెబ్బై ఐదు ఆయనకే వస్తాయి ఎమ్మెల్యేలు.
ఆ, ఆ. ఓకే, మరి అంటే కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడా? ఓడించారా? ఆ, మరి నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదులో ఆయన ఉంది కదా.
అదేమి నాకు తెలియదు, అక్కడ తెలియదు నాకు. నూట డెబ్బైలో ఏం చంద్రబాబు యా గెలిచలేడులే, గెలిచలేదులే, ఆడ గెలిచలేదులే.
ఆ. ఉమ్.
నిన్న ఆలంటర్లకు లెక్క ఇవ్వకుండా చేసి ముప్పై రెండు మంది చచ్చిపోయినారు మా ఇంటి ముసలోళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక రాత్రి తెల్లవారుజామున ఇచ్చేది నాలుగు రోజులు పట్టింది.
ఉమ్. ఎట్లా మళ్ళీ మీరు ఏ- ఎవరి పాలన కోరుకుంటారు మరి?
మాకు జగన్మోహన్ రెడ్డి పాలనే, ఆయన ఆయన పాలనే.
ఉమ్. ఉమ్. ఎట్లా ఎంపీ ఎవరు గెలుచారు ఈడ?
ఏంది అవినాష్ రెడ్డి ఇంకెవరు?
ఉమ్, అరే షర్మిలమ్మ ఉందిగా ఈడ.
ఆయమ ఏంది షర్మిల గిరిమ
ఉమ్. ఆమె వచ్చి నేను రాజన్న బిడ్డను వచ్చినాను, జగన్ రెడ్డి ఏం అభివృద్ధి చేయలేదు, నేనే అభివృద్ధి చేస్తా, నన్ను నమ్మండి అని చెప్పి అడుగుతుంది కదా, కొంగు జాచి అడుగుతుంది.
కొంగు అదే మిషన్ మాది కొంగుజాడు.
ఆ. ఆ.
ఆయనకే మా ఓటు.
ఉమ్.
ఓకే, thanks బాబాయ్.
డాన్స్ మోసరంగా జరిగిపోవాలా అది.
ఆ, ఆ, అదే అదే నిజంగానే రాజన్న పాలన బాగుందా?
అది ఒక లెక్కచారం ఉంది.
జ-
ఈయనదే జాచి. ఆయన జగన్మోహన్ రెడ్డి పాలనే బాగుంది.
ఉమ్.
బాగుంది, బాగుంది జగన్.